కళాత్మికా కళానాథ కావ్యాలాప వినోదిని సచామర రమావాణి సవ్యదక్షిణ సేవిత.
కళాత్మిక కళల యొక్క రూపమైనది. సకల కళలు అమ్మవారి పాదాల నుండి వెలువడిన కిరణములే. అమ్మవారి పాదముల నుండి మూలాధార చక్రం 56 కిరణాలను సంగ్రహిస్తుంది. అలాగే మణిపూర చక్రం 52, స్వాధిష్టానం 62, అనాహతం 54, విశుద్ధి 72, ఆజ్ఞాచక్రం 64 కిరణాలను గ్రహిస్తాయి. 6 చక్రాలు మొత్తం గ్రహించే కిరణాలు 360 అవుతాయి. మూలాధారం మణిపూర చక్రాలకు సంబంధించిన 56, 52 కలిపి 108 అగ్నికి సంబంధించిన కళలుగాను, స్వాధిష్టానం అనాహత చక్రాలకు సంబంధించిన 62, 54 కలిపి 116 సూర్య సంబంధమైన కళలుగాను, విశుద్ధి ఆజ్ఞాచక్రాలకు సంబంధించిన 72, 64 కలిపి 136 చంద్ర సంబంధమైన కళలుగాను సమన్వయపరుచుకోవాలి. అగ్ని కళలని అర్చిష్మతి కళలని, చంద్రకళలని జ్యోతిష్మతి కళలని, సూర్యకళలని మహస్యత్ కళలని కూడా ఈ అరుణోపనిషత్తులో చెప్పబడుతుంది. ఈ 360 అమ్మవారి పాదాల నుండి పుట్టిన కిరణములే. ఇవి కాక ప్రతి మంత్రములోనూ ప్రతిపాదింపబడే బీజ శక్తి కీలక రూపంలో ఉండే ప్రధాన బీజాక్షరాలు కూడా అమ్మవారి కళారూపాలే. పైన చెప్పినవే కాక చతురావస్థలకు ఒక్కొక్క దానికి 4 చొప్పున 4 నాలుగుల 16 కళలు కూడా ఉంటాయి. కళానాథ కళలకు అధినాథురాలు. సకల కళలు అమ్మవారి స్వరూపాలే కాబట్టి కళలన్నింటిలోనూ తెలియవలసినది అమ్మవారే. కళలన్నింటికీ పరమావధి కూడా అమ్మవారే. కళానాథుడు అంటే చంద్రుడు అనే అర్థం కూడా ఉంది. చంద్రుడు అమ్మవారికి, సూర్యుడు అయ్యవారికి సంకేతాలని చెప్పబడింది. కాబట్టి కళానాథ అంటే చంద్రస్వరూపిణి అనే అర్థం కూడా వస్తుంది. ఇంద్రియాలను కళలతో పోలిస్తే ఇంద్రియాధిపతి అయిన మనస్సును సూచించే చంద్రుడు కళానాథుడవుతాడు. కాబట్టి ఇంద్రియాదినాథురాలుగా కూడా అమ్మవారిని సూచించే అర్థం ఈ నామం తెలుపుతుంది. కావ్యాలాప వినోదిని కావ్యముల ఆలాపనములో వినోదించున్నది. అమ్మవారి మణిద్వీప సభా వేదికపై నిత్యము సాహిత్య వేదాంత చర్చలు, లలితా రహస్యనామాల పఠనము, సరస్వతీదేవి యొక్క సంగీత కచేరీలు.
వశిన్యాది వాగ్దేవతలచే స్తోత్ర పఠనాలు అంతా ఆహ్లాదకరంగా ఉంటాయి. అమ్మవారు వీటన్నింటినీ వింటూ వినోదిస్తూ ఉంటుంది. చదివేవారిలోనూ వినేవారిలోనూ కూడా ఆనందించేది అమ్మవారే అని గ్రహించాలి. నామస్మరణ ద్వారా, స్తోత్ర పఠనం ద్వారా, భగవద్ధ్యానం ద్వారా ఆనందాన్ని పొందుతూ మోక్ష ప్రాప్తిని సాధించవచ్చు అని ఈ నామానికి అర్థం. సచామర రమావాణి సవ్య దక్షిణ సేవిత. వింజామరలను కలిగియున్న ఎడమవైపున కుడివైపున వరుసగా లక్ష్మీదేవి చేత సరస్వతీదేవి చేత సేవింపబడునది. సంపదకు జ్ఞానానికి అధిష్టాన దేవతలైన లక్ష్మీదేవి అనగా రమ మరియు సరస్వతీదేవి అనగా వాణి, వీరిద్దరూ వరుసగా ఎడమవైపున కుడివైపున నిలబడి వింజామరలను వీస్తూ అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటారని ఈ నామం సూచిస్తుంది. దీనిని బట్టి అమ్మవారిని ధ్యానించే వారికి సంపద మరియు తెలివితేటలు అడగకుండానే లభిస్తాయి. సౌందర్యలహరిలో 99వ శ్లోకం, లలితా త్రిశతి నామాలలో 63 మరియు 194లలో ఇదే విషయాలు చర్చింపబడినవి.
కళాత్మికా కళానాథ కావ్యాలాప వినోదిని సచామర రమావాణి సవ్యదక్షిణ సేవిత.